Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సొరకాయతో సర్వపిండిని ఎలా ప్రిపేర్ చేస్తారో ఈ వీడియోలో చూపిస్తాను. సొరకాయతో కర్రీ కాకుండా ఇలా సర్వపిండి ఇలా డిఫరెంట్గా ఆలోచించి చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా లేత సొరకాయ ఒకటి చిన్నది తీసుకొని ఇలా పీల్ చేసుకొని ఇలా తురుముకుంటున్నాను, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. మీలో ఎంతమందికి సర్వపిండి అంటే తెలుసు? ఎవరైనా కొత్త వాళ్ళైనా సరే ఈజీగా ఈ ప్రాసెస్ చూసి చేసుకోవచ్చు. సొరకాయతో ఇలా చేస్తే చాలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఎప్పుడు బియ్యంతో కాకుండా ఇలా ఒకసారి సొరకాయతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా అంతా తురుముకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి ఆ తురుముని. చూడండి, సొరకాయని ఇలా ఈ విధంగా సన్నగా తురుముకున్నాను. కొత్త వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్ని. ఇలా వర్షం పడుతున్నప్పుడు ఇలా స్పైసీగా తినాలనిపించినప్పుడు ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, వాళ్ళందరూ వావ్ అనాల్సిందే. నేనైతే అప్పటికప్పుడు అనుకోని ఈ రెసిపీ స్టార్ట్ చేశాను, మీకు కూడా ఒకసారి చూపిద్దామని వీడియో తీశాను. ఆ తర్వాత పచ్చిశనగపప్పుని నేను ఈ వీడియో ప్రిపేర్ చేసే ముందు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకున్నాను. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ బౌల్లో తీసుకుంటున్నాను. నీళ్ళన్నీ సపరేట్ చేసి ఇలా హాఫ్ కప్పు పచ్చనగపప్పును వేసుకుంటున్నాను నానబెట్టినవి. ఆ తర్వాత ఒక ఫుల్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకుంటున్నాను. ఆ తర్వాత అందులోనే రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల్ని వేసుకుంటున్నాను. తినేటప్పుడు ఇలా నువ్వులు ఇవన్నీ పంటి కింద పడుతుంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది, అందుకే నువ్వుల్ని కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరైతే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అందులోనే పల్లీలను ముందుగా వేయించుకొని పొట్టు తీసుకొని ఇలా రెండు పలుకులు అయ్యే విధంగా చేసుకొని హాఫ్ కప్పు వేసుకోవాలి. అందులోనే రుచికి సరిపడా రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ స్పైసీని ఇష్టపడితే ఎక్కువైనా వేసుకోవచ్చు, నేనైతే టూ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను.
ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఉప్పు కారం అన్నీ కలిసే విధంగా ఒకసారి చేత్తో కలుపుకోవాలి. అస్సలు వాటర్ అనేది ఏం యాడ్ చేయకుండా ఒకసారి ఇలా కలుపుకోండి. ఆల్రెడీ సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ అనేది అవసరం లేదు. సో ఇలా కలుపుకోవాలి, వాటర్ అనేది ఏం అవసరం లేకుండా. ఇలా కలుపుకున్న తర్వాత అందులో వన్ కప్పు నేను రైస్ ఫ్లోర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి మొత్తం వేసుకొని కలుపుకోకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే కలిపేటప్పుడు ఎక్కడ వాటర్ అనేది అవసరం లేదు అని అనిపిస్తుంది. మీరు ఒకవేళ ఈ కన్సిస్టెన్సీని చూసి వాటర్ వేసుకోండి ఒకవేళ ట్రై చేస్తే ఈ రెసిపీని. చూడండి, ఇలా అయిపోవాలి పిండి అనేది మెత్తగా. ఆ తర్వాత ఇప్పుడు మనం ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్లోకి ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న పిండి ముద్దని మనకి ఎంత సర్వపిండి మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో పిండి తీసుకొని ఇప్పుడు ఆ కళాయికి మనం ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఇలా నేను చూపిస్తున్న విధంగా రౌండ్ షేప్లో వచ్చే విధంగా ఇలా ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. బయట వెదర్ కూల్గా ఉన్నప్పుడు ఇలా స్పైసీగా చేసుకొని తినండి, చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇలా రౌండ్గా వెడల్పుగా ఇలా పిండినంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటున్నాను. పిండి మీద చిన్న చిన్న డాట్స్ అనేది ఆయిల్ వేసుకోవడానికి. ఇప్పుడు నేను పెట్టుకున్న హోల్స్లోకి చూడండి ఆయిల్ అనేది అప్లై చేసుకుంటున్నాను, వన్ డ్రాప్ జస్ట్. ఇలా నూనె వేసుకున్న తర్వాత స్టవ్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న సర్వపిండిని ఫైవ్ మినిట్స్ వరకు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. పైన మూత కంపల్సరీగా పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్లో ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత తర్వాత ఓపెన్ చేస్తే చూడండి ఇలా కుక్ అయ్యి ఉంది. ఇప్పుడు నేను ఈ సర్వపిండిని టర్న్ చేసుకుంటున్నాను. కొంతమంది ఇలాగ కూడా తింటారు, కొంతమంది ఇలా టర్న్ చేసుకొని సెకండ్ వైపు కాల్చుకొని కూడా తింటారు.
సెకండ్ టైం టర్న్ చేసిన తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించిన తర్వాత చూడండి, ప్లేట్లోకి తీసుకొని తింటే చాలా బాగుంది సర్వపిండి అనేది. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా సొరకాయతో మనం ఈ విధంగా సర్వపిండిని తయారు చేసుకోవచ్చు. కొత్త వారైనా సరే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye bye.